అందరికీ నమస్కారం సార్. ఇది మా ల్యాండు. ఇది రెండు వాటాలు సార్. అప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చి ఇది పది లక్షలకి అమ్మేసాం. అంటే డెబ్బై సెంట్లు పది లక్షలకి అమ్మేసాం. అంటే ఎకరా అనుకోండి ఒక పన్నెండు లక్షలు. అయితే ఇది గవర్నమెంట్ వాల్యూ ఇచ్చిందండి. ఒక ఎకరాకి రెండు లక్షల నలభై రెండు వేలు ఎకరాకి వాల్యూ. ఇది గవర్నమెంట్ వాల్యూ తీయమంటే తీసాము. ఇంత ఉంది రెండు లక్షల నలభై ఐదు వేలు. అలాంటిది మేము అప్పుడు ప్రాబ్లం వచ్చి ఏదో ప్రాబ్లం వచ్చి అమ్మ అంటే బ్యాంకులో లోన్ ఇవ్వరు కాబట్టి ఎకరాకి లక్ష రూపాయలు కూడా ఇవ్వట్లేదు కాబట్టి ప్రాబ్లం వచ్చి అమ్మిస్తే ఇప్పుడు ఇక్కడ ఇది ప్లాట్లో అతను వేసారండి. దీని వాల్యూ మూడు కోట్లు ఎలాగైంది? ఒక ప్లాట్ అంట ఆరు లక్షల యాభై వేలు అంట. ఇది ఒక ప్లాట్ ఆరు లక్షల యాభై వేలు అయితే ఇప్పుడు డెబ్బై సెంట్లకి ఎన్ని వచ్చాయి అంటే ముప్పై మూడు ప్లాట్లు అయినాయి. ముప్పై మూడు ప్లాట్లు, మళ్ళీ రోడ్డు పదిహేను అడుగుల రోడ్డు అంట. రండి చూపిస్తా. పదిహేను అడుగుల రోడ్డు. పదిహేను అడుగుల రోడ్డు అంటే దీనికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? పదిహేను అడుగుల రోడ్డు అయితే డ్రైన్ ఎంత ఉండాలి? దీనికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఈ మట్టి తెచ్చి మట్టి పర్మిషన్ ఎవరు ఇచ్చారు? అసలు ఇలాంటివి ఎవరు గవర్నమెంట్కి దీనివల్ల ఎంత లాభం వచ్చింది? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఈ డీటెయిల్స్ మాకు కావాలి సార్. ఎందుకంటే మేము లోన్లు అడిగితే బ్యాంక్కి వెళ్ళి ఈ మూడు కోట్లు ఇప్పుడు అయింది. మేము వ్యవసాయం చేసుకోవడానికి లక్ష రూపాయలు అడిగితే ఇవ్వరు. అలాంటిది మూడు కోట్లు ఎలాగైపోయింది ఇప్పుడు? అంటే ఒక పది ట్రిప్పులు మట్టి వేస్తే నాలుగు రాళ్ళు పాతిస్తే మూడు కోట్లు అయిపోయిందా? దీనివల్ల గవర్నమెంట్కి ఎంతో కొంత లాభం రావాలి కదా, ట్యాక్సీ మూలంగా వెళ్ళాలి కదా. మరి ఇది ఎంత ఎడల్పు ఉంది, పదిహేను అడుగులు అంటే ఇది పదిహేను అడుగులు అంటే మూడు అడుగులు డ్రైన్ పోద్ది, ఇక్కడ మూడు అడుగులు డ్రైన్ పోద్ది. మరి అప్పుడు ఎంత ఇబ్బంది అండి? ఇప్పటికే పాతపట్నం రోడ్లు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఒక ట్రాక్టర్ వెళ్ళకుండా, ఒక ఆటో వెళ్ళకుండా, ఒక లారీ వెళ్ళకుండా, మరి ఇన్ని జరుగుతుంటే మళ్ళీ ఇదే ఈ ఈ పర్మిషన్ ఎవరు ఇస్తారండి? పదిహేను అడుగులకి రోడ్డు, మరి డ్రైన్ తీయండి. ఇప్పుడు వాళ్ళు పర్మిషన్ ఎలాగ ఇచ్చేస్తారు, కట్టేసిన తర్వాత అంటారు అప్పుడు ఎవరు ఇన్ఫార్మ్ చేయలేదు, ఎవరు చెప్పలేదు, ఎవరు అని అప్పుడు అడుగుతారు. మరి ఇప్పుడు ఇది క్యాన్సిల్ చేయమనండి. ఇది వితౌట్ పర్మిషన్ అంటే నాలా మళ్ళీ కట్టారా, నాలా కట్టారా లేదా అది కూడా చూడాలి కదా. ఇవన్నీ చేయవలసిందిగా నేను ఆఫీసర్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మేము వ్యవసాయం చేయడానికి లక్ష రూపాయలు కూడా ఇవ్వరండి. ఇప్పుడు చూడండి, ఇది ఇది వాల్యూ. తర్వాత కౌలు భూమి కంట బ్యాంక్కి వెళ్తే కౌలు భూమికి వెయ్యి రూపాయలు ఇస్తారు. దేనికండి వెయ్యి రూపాయలు? ఒక ఎకరాకి వెయ్యి రూపాయలు. ఒక మనిషి ఇద్దరు మనుషులు పెడితే ఒక రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తున్నాం మేము. అలాంటిది ఒక ఎకరాకి వెయ్యి రూపాయలు లోన్ ఇస్తారంట. అంటే ఏటి చేసుకోవాలా వెయ్యి రూపాయలు? మరి ఎంత మదుపు అవుతుంది ఒక ఎకరాకి? ఇది బ్యాంకు వాళ్ళు చేసిన బంగారం ఉంటట తక్షణమే లోను ఎన్ని లక్షలైనా ఇస్తారు, ఎన్ని కోట్లైనా ఇస్తారు బంగారం. మరి ఇంత విలువైన భూమికి వ్యవసాయం చేసుకుంటామంటే లక్ష రూపాయలు కూడా ఇవ్వలేరు రెండు ఇల్లు బ్యాంకు వాళ్ళు. అంటే ఎగదొబ్బే వాళ్ళకి మాత్రం కోట్లు కోట్లు ఇస్తారు, రైతులకు మాత్రం కట్టి కరెక్ట్ కట్టిన వాళ్ళకి మాత్రం రూపాయి ఇవ్వరు. క్రాప్ లోన్ అంటారు, క్రాప్ లోన్ ఇవ్వరు, ఏది ఇవ్వరు, అన్నీ జరుగుతున్నాయి అంతే. పేపర్ వర్క్ మాత్రం చేస్తున్నారు. ఏమంటే రైతులకు అన్నీ జరిగిపోతున్నాయి, అన్నీ చేసేస్తున్నాము అన్నీ చెప్తారు, కానీ ఏది జరగట్లేదు. ఇది ఆఫీసర్లు పట్టించుకోవాలని నేను విన్నవించుకుంటున్నాను.